హాయ్ అండి, Telugu kathala prapanchamku స్వాగతం. ఇవాళ బాలమిత్రలోని అతను అనే ఒక చిన్న కథను వినేద్దామండి. స్టేట్ బ్యాంక్ వెళ్ళాలి, వస్తావా? తన ముందు వెళ్తున్న ఆటో అతన్ని ఆపి అడిగింది మాలతి. ఎక్కండమ్మా అంటూనే ఆటోని ఆపాడతను. ఆటో ఎక్కిన మాలతి మనసు సందిగ్ధంతో కొట్టుమిట్టాడసాగింది. అవునా కాదా అన్న మీమాంసతో. ఆమె మనసులో నెల క్రితం జరిగిన ఓ సంఘటన మెదిలింది. బ్యాంకులో క్లర్కుగా పనిచేస్తుంది మాలతి. రోజు ఆటోలోనే వెళ్ళి వస్తుందామె. ఎప్పటిలాగే ఆ రోజు కూడా తొమ్మిదింటికల్లా బయలుదేరి ఇంటికి తాళం వేసి బయటకొచ్చి ఓ అరమైలు దూరం నడిచి వెళ్ళవలసిన ప్రదేశం చెప్పి ఆటోలో కూర్చుంది. కాసేపటికి దిగవలసిన చోటు రానే వచ్చింది. ఆటో ఆగడంతో దిగి పర్సు కోసం బుట్టలో చూసింది. లేదు. పిల్లల్ని బడికి పంపి ఇంటికి తాళం వేసే హడావిడిలో డ్రెస్సింగ్ టేబుల్ మీద పెట్టిన పర్సుని తీసుకోవడం మర్చిపోయింది. ఆ పరిస్థితికి ఆమె గొంతులో పచ్చి వెలక్కాయ పడ్డట్టు అయింది. చుట్టూ పరికించి చూసింది. తనకు తెలియని ఎందరో వ్యక్తులు ఎవరి దోవన వారు పోతున్నారు. అదేమో పెద్ద సెంటరు. నాలుగైదు వీధులు తిరిగితే గాని తాను పనిచేసే ఆఫీసు రాదు. ఏమిటమ్మా డబ్బులు ఇవ్వకుండా ఆలోచనలో పడ్డారు? ఆటో అతని మాటలకు తేరుకొని ఇక చెప్పక తప్పదంటూ పరిస్థితిని వివరించింది. పనులు ఒత్తిడి వల్లే కొన్నిసార్లు మనకు తెలియకుండానే మర్చిపోవడం జరుగుతుందమ్మా, ఇది సహజం. నేనెప్పుడూ ఇటువైపు ఆటో నడుపుకుంటూ ఉంటాను. ఈసారి కనిపించినప్పుడు ఇద్దురులే అంటూ వెళ్ళిపోయాడతను. అతని మంచి మనసుకి పొంగిపోయింది మాలతి. ఆమె మనసంతా అతని పట్ల కృతజ్ఞతాభావంతో నిండిపోయింది. ఆ సమయంలో అతని పేరు గాని ఆటో నంబర్ గాని అడగాలన్న ఆలోచన రాలేదామెకు. అయితే ఆ తర్వాత రోజు నుండి మాత్రం ఆమె కళ్ళు అతని కోసం అన్వేషిస్తూనే ఉన్నాయి. ఆ సంఘటనని జ్ఞాపకం చేసుకున్న మాలతి మరోసారి అతన్ని పరికించి చూసింది. సందేహం లేదు, అతనే. ఈలోగా తాను దిగవలసిన ప్రదేశం రానే వచ్చింది. ఆటో దిగి ఓ వంద నోటు తీసి అతని చేతిలో పెట్టి, తీసుకో బాబు, నువ్వా రోజు చూపించిన మంచితనాన్ని నా జీవితంలో మర్చిపోలేను. అందుకే నా కానుకగా ఇది ఉంచుకో అని. నీ పేరేమిటి బాబు అంది. నా పేరు హరికృష్ణ అమ్మ. ఇందా డెబ్బై రూపాయలు. ఆ రోజువి ఈ రోజువి కలిపి నాకు రావాల్సిన మొత్తం ముప్పై రూపాయలు తీసుకున్నాను. మంచితనానికి విలువ కట్టడం నాకు ఇష్టం లేదు, వస్తాను అంటూనే ఆటోని ముందుకు నడిపించాడు. ఎప్పటికైనా నీతిగా నిజాయితీగా సంపాదించిన డబ్బే మనదవుతుంది. ఇంతటితో కథ కంచికి, మనం ఇంటికి. బాలమిత్రలోని గ్రహింపు అనే మరొక చిన్న కథను వినేద్దామండి. శేఖర్ బీకాం డిగ్రీ పూర్తి చేసి ఉద్యోగాన్వేషణలో పడ్డాడు. ఒకనాడు శేఖర్ పేపర్ చదువుతుండగా ఉద్యోగ ప్రకటన కనిపించింది. అకౌంటెంట్ కావలెను, ఆసక్తి కలవారు ఈ అడ్రస్ని వెంటనే సంప్రదించగలరు అని ఉంది. శేఖర్ ఇంటర్వ్యూకి వెళ్ళాడు. శేఖర్ వివరాలన్నీ తెలుసుకుని సంస్థ నియమ నిబంధనలు ఓనర్ చెప్పడం మొదలుపెట్టాడు. ముందుగా వెయ్యి రూపాయలు డిపాజిట్ కట్టాలి. మిమ్మల్ని తీసివేసే అధికారం మాకుంది. పనిలో నుండి తీసేస్తే మీ డిపాజిటు వాపసు ఇవ్వబడును. మీకు నెలకు మూడు వేల జీతం, పనితనాన్ని బట్టి జీతం పెంచబడును. మీకు సమ్మతమేనా అని అడిగాడు. నాకు సమ్మతమే అని శేఖర్ సెలవు తీసుకుని మర్నాడు డిపాజిట్ సొమ్ముతో ఉద్యోగంలో జాయిన్ అయ్యాడు.
వారం రోజులు గడిచాయి. ఇదిగో శేఖర్, ఈ ఐదు వేలు బ్యాంకులో జమ చేసిరా చెప్పాడు ఓనర్. శేఖర్ బ్యాంకుకు వెళ్ళి డబ్బు జమ చేశాడు. బ్యాంకు క్యాషియర్ డబ్బు లెక్కపెట్టి ఐదు వందలు ఎక్కువ వచ్చాయి అని శేఖర్ చేతిలో పెట్టాడు. ఓనర్ సరిగ్గా లెక్క పెట్టుకోలేదు అనుకున్నాడు శేఖర్. రెండు రోజులు గడిచాయి. ఒకనాడు ఓనర్, శేఖర్ ఐదు వందలు గురునాథం గారికి ఇచ్చిరా చెప్పారు. శేఖర్ డబ్బు తీసుకుని ఈసారైనా సరిగ్గా లెక్క పెట్టారో లేదో అని వందల నోటు లెక్క పెట్టేసరికి వంద రూపాయలు ఎక్కువ వచ్చాయి. గురునాథంకి ఐదు వందలు ఇచ్చి వచ్చేశాడు. మరో రెండు రోజులు గడిచాయి. ఓనర్ శేఖర్ని పిలిపించి నిన్ను ఉద్యోగంలో నుండి తీసేస్తున్నాను అని చెప్పాడు. నేనేం చేశానండి అమాయకంగా అడిగాడు శేఖర్. నువ్వు చేసిన తప్పు నా నోటితో చెప్పించాలని చూస్తున్నావా? సరే చెబుతా విను. కొద్ది రోజుల క్రితం డబ్బిచ్చి బ్యాంకుకి పంపిస్తే ఐదు వందలు మిగిలాయి. ఆ తరువాత గురునాథంకి డబ్బిచ్చి రమ్మంటే దాంట్లో వంద రూపాయలు మిగిలాయి. ఆ డబ్బు తిరిగి నాకు ఇచ్చావా అని అడిగేసరికి శేఖర్కి ఒళ్ళంతా చెమటలెక్కాయి. నోట మాట రాలేదు. సమాధానం చెప్పలేక తలదించుకున్నాడు. ఇలాంటి గ్రహింపు ఉండబట్టే ఈ గడింపు. ఓనర్కి ఎంత బాధ్యత ఉందో వర్కర్కి కూడా అంతే బాధ్యత ఉండాలి. ఓనర్కి వర్కర్కి ఉన్న సంబంధం మీకు తెలుసా? ఓనర్కి వర్కర్ రథసారథి లాంటివాడు. ఇద్దరికీ మధ్యన నమ్మకం ప్రధానం. అది లేని రోజున అంతా ప్రమాదమే. వర్కర్ని నమ్మి ఓనరు పనులు అప్పచెప్తాడు. నిజాయితీగా నెరవేర్చాలి అని చెప్పాడు. అయ్యా నన్ను క్షమించండి అని కాళ్ళ మీద పడ్డాడు శేఖర్. ఇది మొదటి తప్పుగా భావించి ఈ అకౌంటెంట్ ఉద్యోగం నుండి తీసేసి సూపర్వైజర్గా వేసి జీతం తగ్గిస్తున్నాను. దానిలోనైనా నిజాయితీగా నిరూపించుకో అని చెప్పాడు ఓనర్. నిజంగా మీరు మహానుభావులు అని శేఖర్ ఆనాటి నుండి నిజాయితీకి మారుపేరుగా నిలిచాడు. నమ్మకం అనేది ఒకసారి పోగొట్టుకుంటే మరలా సంపాదించుకోలేము. ఇంకా కథ కంచికి, మనం ఇంటికి. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఉంటానండి. Bye bye.